ఈ ఐఐఎన్ ప్రోటీన్ తాలూకా బ్రాండ్ అంబాసిడర్ని. అలాగే ఏంటంటే ఈ ఐఐఎన్ వెల్నెస్ సెంటర్ అన్నది నిజంగా ఈరోజు సమాజంలో బరువు తగ్గిస్తాం అనే క్రమంలో అనేకమైన సంస్థలు పుట్టుకొచ్చి, గతంలో చాలా ఉన్నాయి, చాలా పుట్టుకొచ్చి ఈరోజు ఒక అశాస్త్రీయ దృక్పథంతో వాళ్ళ తాలూకా బరువు తగ్గుతున్నారు. కానీ ఏంటంటే ఆ, ఎందుకు తగ్గాలంటే సర్వవ్యాధులకి మూల కారణమైన ఆ, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, అలాగే B P, sugar, diabetes, heart attack, వీటికి జీవనశైలి వ్యాధులు కలగజేసే అధిక బరువు తగ్గించే ప్రక్రియలో వాళ్ళు ఏంటంటే కమర్షియలైజ్ ఆస్పెక్ట్లో, అంటే వాణిజ్య ధోరణితో వెళ్ళడం వల్ల, మల్టీలెవెల్ మార్కెటింగ్ స్థాయిలో వెళ్ళడం వల్ల వాళ్ళు మజిల్ లాస్ చేస్తూ, అంటే బరువు తగ్గిస్తున్నారు కానీ శరీరంలో కండ శాతం పోగొడుతూ బరువు తగ్గిస్తున్నారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఆ సుశిక్షితులు కారు, అలాగే ఏంటంటే ఒక వ్యాపార ధోరణితో వెళ్తున్నారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ తిరిగి ఈ బరువు పెరగడంతో పాటు కీలక శరీర అవయవాలైన లివరు, అలాగే కిడ్నీల మీద కూడా దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ప్రోటీన్ అనే పదం మీద చాలా మందికి అపనమ్మకం పోయే స్టేజ్ తీసుకొస్తారు, ఎందుకంటే ఇది వాణిజ్యం చేయడం వల్ల. కానీ దీనికి భిన్నంగా, ఎందుకంటే నేను జాతీయ అంతర్జాతీయ బాడీ బిల్డర్ని, అలాగే క్రీడాకారుడిని, అలాగే ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డింగ్ జనరల్ సెక్రటరీని. అట్లాగే ఏంటంటే ఇక్కడ ఈ ఐఐఎన్ వెల్నెస్ సెంటర్ స్టార్ట్ చేసేది కానీ ఇచ్చేది కానీ అందరూ కూడా సుశిక్షితులైన ట్రైనర్సే. యా- అందరూ కూడా ఫిట్నెస్ మీద ఉన్న మోజుతోటి దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఇది వ్యాపార ధోరణి కాదు. ఒకే ఊర్లో ఒక- ఈ సపోజ్ ఈ ఊరు ఉందంటే ఒకే సెంటర్ ఉంటుంది. దాని పరిధిలో ఎవరు వచ్చినా కూడా అక్కడే ట్రైన్ అవ్వాలి తప్పించి ఇది వ్యాపారంతో పది మందికి ఇవ్వడం జరగదు. సెకండ్ ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఆరోగ్యకరంగా ఒక శాస్త్రీయ దృక్పథంతో వెయిట్ లాస్ ఎలాగవ్వాలి, దాంతోపాటు వెయిట్ లాస్ ఒకటే అవ్వడం కాదు, మన శరీరంలోనున్న కంప్లీట్ ప్రోటీన్ ఏదైతే న- మనకు అవసరం ఉంటుందో, మనకి నెసెసిటీ ఉంటుందో, ఆ అవసరం తగ్గ ప్రోటీన్ని మన బాడీకి ఇవ్వడంతో పాటు అది కూడా ఏ ప్రోటీన్ అంటే amino acid profile amino acid profile పూర్తిగా ఉన్న- అలాగే micro macro nutrients bio bio availability సహజసిద్ధంగా ఉన్న ఆ ప్రోటీన్ని, అమినో యాసిడ్స్ ప్రొఫైల్ని ఇవ్వడం వల్ల వాళ్ళ తాలూకా జీవనశైలి వ్యాధులు అయిన ఆ, స్త్రీలు అయితే పీసీఓడి ప్రాబ్లమ్స్, తర్వాత ఏంటంటే ప్రీ మెనోపాజ్ అటువంటి, అలాగే అంటే వృద్ధులకి అంటే ఎముకలు విరిగిపోవడం, పెలుసు తెరిపోవడం, ఆస్టో ఆస్టియోపోరోసిస్, అట్లాగే ఏంటంటే ఈ ము- ము- మరి ముఖ్యంగా ఈ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేని వ్యవస్థను ఏర్పాటు చేయడం కోసం ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటిక్ లెవెల్స్ కూడా ఈ షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా చేసి ఇది తగ్గిస్తుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతూ వాళ్ళని ఒక శాస్త్రీయ దృక్పథం, అంటే తిండి మానిపించి తిండి మానిపించి మనం ఇచ్చేయడం కాదు, తిండి మానిపించి వాళ్ళు వెయిట్ తగ్గించడం కాదు, వాళ్ళు ఆహారంగా ఆరోగ్యకరంగా తింటూ, అంటే సంతృప్తికరంగా తింటూ వెయిట్ని తగ్గించడమే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. అలాగే ఒక చెమట చిందించకుండా శరీర బరువు తగ్గిపోద్ది అనే ఒక అపోహ కల్పించి అమ్ముకుంటున్నారు ప్రొడక్ట్స్, అది కాదు, తప్పది. ఎంతో కొంత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చిన్న తేలికపాటి నడక కానీ తేలికపాటి వ్యాయామం కానీ చేయడం వల్ల చేస్తూ దీన్ని ఒక త్రీ మంత్స్ పాటు వాళ్ళ సిస్టంలో ఉండడం అనేటంటే తర్వాత వాళ్ళు దాన్ని ఒక జీవన వాడి రెగ్యులర్ అలవాటు కింద మా హ్యాబిట్ కింద మార్చుకొని తద్వారా జీవితంలో మరింత తీసుకు ఒక ఆరోగ్యకరమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం కోసం ఇది ఈ ఐఐఎన్ వెల్నెస్ సెంటర్ నిర్దేశించబడింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రస్తుత మొట్టమొదటి ఓం ప్రథమంగా మన ఆమ్ మన ఆమదాల వలసలో, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో స్టార్ట్ చేయడం అనేది, అలాగే గౌరీశంకర్ స్టార్ట్ చేయడం అనేది నిజంగా చాలా అవసరం. అలాగే ఏంటంటే చాలా విశేషం, దీనికి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లాగే ఏంటంటే పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళ ఆశీర్వచనాలు వీళ్ళకి ఇచ్చి ఒక మంచి వ్యవస్థని, అంటే ఒక సదుద్దేశంతో జనాల ప్రజల తాలూకా జీవనశైలి వ్యాధులు దూరం చేస్తూ బరువు తగ్గే ప్రక్రియలో ఒక ఇది మంచి ముందడుగు. ఈ దీంట్లో అందరూ సపోర్ట్ చేసి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. I I N innovative instant nutrition, impossible is nothing.
మొత్తం తిప్పు, మొత్తం తిప్పు. కొద్దిగా వెనక్కి రా, నువ్వు వెనక్కి తిప్పు. సరే.
I N I I N innovative instant nutrition, ఇది నథింగ్ అంటే సహజంగానే ఏది లేదనే స్లోగన్ తోటి ఇది అపారమైన కృషి చేసి మనుషులకి జీవన శైలి వ్యాధులను దూరం చేయడం కోసం, అలాగే ఫిట్నెస్ కోసం, వైటలిటీ కోసం, ఎనర్జీ కోసం ఇది ఫార్ములేట్ చేయబడింది. అమెరికన్ దీంతో యుఎస్ఆర్ యుఎస్ ఇంక్ తోటి స్టార్ట్ చేయబడింది. దీంట్లో ఇది దీని స్పెషలైజేషన్ ఏంటంటే అన్ని ప్రోటీన్లు వే, సోయా అంటే పాలను తీసింది, పాల పదార్థాలను తీసింది ఉంటుంది. దానివల్ల ఏంటంటే ప్రపంచంలో అరవై శాతం మంది లాక్టిక్ ఇంటాలరెన్స్ అంటే పాలు పాల పదార్థాలు పడవు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ ఉద్దేశం పెట్టుకొని ప్యూర్ వైట్ రైస్ నుంచి ప్రోటీన్ తీయబడింది. ఇది ఒకటే ప్రపంచంలో మొట్టమొదటిసారి first time in the world ఇది పేటెంటెడ్ రైస్ నుంచి తీయబడింది. ఇది దీని ప్రత్యేకత. దీంట్లోనే మనిషికి ఒక వరం, ఎందుకంటే it's boon. సర్వవ్యాధులకి సర్వవ్యాధులకి అంటే even arthritis, high B P, sugar, thyroid, తర్వాత ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఇవి జీవ అలాగే ఏంటంటే స్త్రీల్లో ఋతు ఋతుక్రమాల్లో వచ్చే సమస్యలు, అలాగే గైనిక్ ఇష్యూస్ని కూడా దూరం చేసి అమినో యాసిడ్ ప్రొఫైల్ అలాగే ప్రోటీన్లో కావాల్సిన పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే జీవన వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు వాళ్ళకి కావాల్సిన ఏదైతే అవసరం అవుతుందో ఆ గ్లూటామిక్ యాసిడ్ కానీ, వాలిన్ కానీ, ఐసోలిన్, లూజిన్ కానీ, వీటి వల్ల ఏంటంటే వాళ్ళు యాక్టివేట్ అయ్యి జీవన పరిమాణం పెరగడంతో పాటు లాంగ్విటీ అంటే జీవన పరిమాణం పెరగడంతో పాటు అలాగే బయాలజికల్ ఏజ్ అంటే వాళ్ళ తాలూకా సపోజ్ వృద్ధాప్యపు ఛాయలు ముందే పుట్టించినట్టు కనబడుతుంటాయి ప్రోటీన్ లేమి వల్ల, అవి కూడా దూరం చేసి ఒక బరువు తగ్గడం, బరువు బాగా ఉన్న వాళ్ళకి బరువు తగ్గడం ఎలాగో హెల్దీగా చెప్తూ ఎటువంటి మజిల్ లాస్ అవ్వకుండా ఇది బరువును తగ్గిస్తుంది. ఈ ప్రక్రియ అయితే భారతదేశంలో ప్రపంచంలో మొట్టమొదటి ప్రక్రియగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి వ్యాపార దృక్పథంతో వెళ్ళడంతో పాటు మజిల్ లాస్ చేసి తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతున్నారు, అంటే తిరిగి మళ్ళీ బరువు పెరుగుతున్నారు. ఈ ఇది కరెక్ట్ కాదు. దానికి ప్రత్యామ్నాయంగా ఇది వ్యాపార దృక్పథంతో కాకుండా ఈ ప్రోటీన్ ఒక ఒక విలేజ్లో ఒక సెంటర్ తప్పించి వేరే సెంటర్కి ఇవ్వకుండా చక్కగా ఒక మంచి సేవా దృక్పథంతో చేస్తుంది. ఇది నిజంగా మన సమాజానికి ఉపయోగపడే ప్రోటీన్. ఎందుకంటే మిగిలిన ప్రోటీన్లు భిన్నంగా చక్కగా మనిషిని వ్యవస్థీకృత ఒక సక్రమ పద్ధతిలో పెడుతుంది కాబట్టి నిజంగా ఇది మానవాళికి ఒక వరంగా భావిస్తున్నాను. Thank you.
రాజుగారు చాలా బాగా చెప్పారు. మరి దీని గురించి ఇంకెంతకంటే పెద్దగా చెప్పడానికి ఏమీ లేదు. అయినప్పటికీ నా వంతుగా నేను రెండు మాటలు మాట్లాడవలసి ఉంటుంది. నేను ఇంతకుముందు చాలా ప్రోటీన్స్ గురించి చదివాను, ప్రోటీన్స్ గురించి చదివాను, విన్నాను కూడా. అయితే ట్రాష్ ఫిష్ నుంచి వచ్చినటువంటి ప్రోటీన్ని మార్కెట్లో విక్రయించడం అనేది ఇంతవరకు నేను చూశాను. కానీ మొట్టమొదట వెజిటేటివ్ ప్రోటీన్ అంటే రైస్ నుంచి, సోయాబీన్ నుంచి, దీని నుంచి సేకరించినటువంటి ప్రోటీన్. అయితే మనకు సాధారణంగా మన బాడీలో ఉన్నటువంటి ఎంజైమ్స్ కానివ్వండి, హార్మోన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రోటీన్ నిర్మితాలే. మనకి దైనందిన జీవితంలో మెటబాలిక్ యాక్టివిటీస్ బాగా జరగాలంటే ప్రోటీన్స్ చాలా అవసరం, ప్రతి వ్యక్తికి అవసరం. యాభై సంవత్సరాలు దాటిన ఫిఫ్టీ ప్లస్ వ్యక్తులకి మరీ అవసరం ఇది. మనకి ప్యాక్డ్ బాడీ వేరు, ఫిట్ బాడీ వేరు. యూత్ కోరుకునేది ఫిట్ బాడీ, సాధారణంగా ఫ్యాట్ బాడీ. సాధారణంగా ఫిఫ్టీ ప్లస్ కోరుకునేది ఏంటంటే ఫిట్ బాడీ. అది తొంభై సంవత్సరాలు అవని, వంద సంవత్సరాలు అవని సక్రమంగా మెట్లు ఎక్కి దిగ్గలుగుతున్నాడా, దైనందిన జీవితంలో తన కార్యక్రమాలు తను సొంతంగా చేయగలుగుతున్నాడా? అలా చేయలేకపోతే ఆయనకి ఖచ్చితంగా ప్రోటీన్ ప్రాబ్లమే. ఆ ప్రోటీన్ ఉంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండదు, ఓకేనా? నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఆ ప్రోటీన్స్ ఉంటే ఎంజైమ్స్ రెగ్యులర్గా రిలీజ్ అవుతాయి. తద్వారా ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ బాగా పనిచేస్తాయి. డైజెస్టివ్ సిస్టమ్ అయితే కానివ్వండి, ఎక్స్క్రీట్ సిస్టమ్ అయితే కానివ్వండి, ఈవెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా అన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి ఆడవాళ్ళకి కూడా. నేను ఇదంతా చదివాను, వెజిటేటివ్ ప్రోటీన్ అని విన్నాను. ఇది చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి గౌరీ శంకర్ గారికి మరొకసారి నా కృతజ్ఞతలు.